పశ్చిమ బెంగాల్ కోల్కతాలో జరిగిన జూనియర్ వైద్యురాలిపై దారుణంగా అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన సంఘటన నేడు సంచలనంగా మారింది. ఇందుకు నిదర్శనగా tirupati ప్రభుత్వ రుయా ఆసుపత్రిలో శనివారం వైద్యులు 38 గంటల పాటు వైద్య సిబ్బంది వైద్య సేవలను నిలిపివేశారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ మహిళలపై మారణ హోమాలు, హత్యాకాండాలు యథేచ్ఛగా జరుగుతున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయని, ఇందుకు నిదర్శనగా ఆసుపత్రి వర్గాల సిబ్బంది తమ నిరసనను ప్రదర్శిస్తూ 38 గంటల పాటు ఎటువంటి వైద్య సేవలు నిర్వహించకుండా బంద్ను చేపట్టారు. దేశంలో మహిళలపై జరుగుతున్న అమానుషితమైన అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతున్నాయని వైద్య సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా వైద్యులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన చట్టాలు తీసుకువచ్చి రక్షణ కల్పించాలని, ఆ దిశగా జీవోలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. రోజులో 24 గంటలు రోగులకు సేవలు అందించే దిశగా వైద్యులు నిమగ్నమై ఉంటారని, అటువంటి వైద్యులకు నేడు సమాజంలో రక్షణ లేకుండా పోతుందని వైద్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
డాక్టర్లు ఏదో ఆశించి సేవ చేయడం కన్నా నిజంగా ఒక విషయంలో 36 గంటల డాక్టర్ పనిచేశారు బెంగాల్. అంటే అది డాక్టర్ల పరిస్థితి, పీజీలు డాక్టర్ల పరిస్థితి. సరే, నిద్ర, ఆహారము, టైము, సుఖ సంతోషాలు అన్నీ వదిలేసి డాక్టర్లుగా పనిచేస్తారు పిల్లలు. కానీ కనీసం రక్షణ లేకపోవడం అనేది ఇది మంచి కాదు. ఎందుకంటే ప్రపంచం ముందు ముందు డాక్టర్, ఇప్పుడే పిల్లలు డాక్టర్ చదవడానికి భయపడుతున్నారు. మాకెందుకండి గొడవ, పేషెంట్ అని అయితే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్న పరిస్థితిలో ఉంది. అందువల్ల ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి స్వాతంత్రం 77-8 ఏళ్ళు అయినప్పటికీ ఒక మహిళ ప్రొటెక్ట్ లేని పరిస్థితి ఉంది. ఇది ఒక డాక్టర్ గురించి కాదు, ఒక మహిళకు జరిగిన పరిస్థితిగా భావించి ఈ అమానుష ఘటన గుర్తించి ఒక ప్రత్యేకమైన చట్టం ఏర్పరిచి మహిళలు వైద్యం చేయాలండి. రాత్రి వస్తారండి, డెలివరీ రాత్రి 2 గంటలు జరుగుతుంది, 3 గంటలు జరుగుతుంది, యాక్సిడెంట్ ఉదయం 5 గంటలు జరుగుతుంది. డాక్టర్ రావాలిగా. డాక్టర్ రావాలంటే ఇలాంటి పరిస్థితి డాక్టర్లు వైద్యం చేసే పరిస్థితి ఉందా? ఎవరికి నష్టం? సొసైటీ నష్టం, ప్రజలకు నష్టం. కాబట్టి ప్రభుత్వం ఇమ్మీడియట్గా వెంటనే ఒక చట్టం చేసి వాళ్ళ ప్రొటెక్షన్ కల్పించాలి. ఒక ప్రొటెక్టెడ్ ఏరియా, ఎయిర్పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్లో ఎవరు చూడడానికి లేదు. అలా చేసి, ఎందుకంటే ఇవన్నీ ప్రజల కోసం, డాక్టర్ల కోసం. డాక్టర్లు వైద్యమే చేస్తారు, కానీ ఇలాంటి ప్రొటెక్షన్ లేకపోతే ముందు ముందు డాక్టర్లు మెడిసిన్ చదువుకోరు, వైద్యం చేయరు, ప్రజలకు వైద్యం అందదు, నష్టం ప్రజలకి, సొసైటీకి. కాబట్టి గవర్నమెంట్ వెంటనే మంచి చట్టం చేసి రక్షణ కల్పించాలని నేను డిమాండ్ చేస్తాను.
యాక్ట్ అంటే ఈరోజు రాకుండా ఉంది. అప్పుడు మాత్రం వైద్యుల కోసం పెట్టారు. బట్ విత్ ఇన్ 1 year లోపల దాన్ని తీసేయడం జరిగింది. కానీ అటువంటి యాక్ట్నే మాకు కావాలని చెప్పని కోరుకుంటున్నాం. దాన్ని ఈరోజు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలని, ఎందుకంటే స్టేట్స్లో ఆల్మోస్ట్ 25 రాష్ట్రాల్లో మనకి ప్రొటెక్షన్ యాక్ట్ ఉన్నప్పటికీ కూడా వాటి వల్ల ఫలితం లేకుండా ఉంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా 2018లో act number 11 of 2008 అని రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాన్ని 3 years నుండి 5 years 7 years చేస్తే కానీ ఈరోజు నాన్ బెయిలబుల్ యాక్ట్ కాదు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వానికి సందర్భంగా విన్నవించుకుంటున్నాం, 7 సంవత్సరాలు చేయాల్సిందిగా ఏదైతే నాన్ బెయిలబుల్ యాక్ట్ ఉందో దాన్ని 7 సంవత్సరాలు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సేఫ్ జోన్ హాస్పిటల్స్ అనేది సేఫ్ జోన్, ఎందుకంటే ఎన్నో ప్రాణాలు గడపడంటే వైద్యులు ఈరోజు వాళ్ళ ప్రాణాల కోసం రక్షణ కల్పించండి అని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు హాస్పిటల్ సేఫ్ జోన్ ఉండాలంటే ఎట్లా అంటే ఎయిర్పోర్ట్లో అయితే ఏ విధంగా 3 అంచెల భద్రత ఉంటుందో ఆ విధంగా మనకు రక్షణ కల్పించాలని చెప్పని కోరుకుంటున్నాం. ఈరోజు వైద్యులు చూసినప్పుడైతే నీట్ ఎగ్జామినేషన్ అయితేనేమి ఎన్ని పాస్ అయిన తర్వాత వాళ్ళు కష్టపడి ఈరోజు వైద్య వృత్తికి వస్తే వాళ్ళకి కనిపిస్తున్న సౌకర్యాలు ఈరోజు ఎంత అమానుషంగానే మనకు తెలుస్తుంది. ఒక 30 సంవత్సరాల యువతి 36 గంటలు పనిచేసి ఈరోజు ఈ రాత్రి తెల్లారుజాము 2 గంటలకు భోజనం చేస్తూ ఉంటే ఆమె మీద అమానుషంగా అత్యాచారం చేశారు. వాళ్ళు కనీసం ఆడ పడుకునే దానికి సౌకర్యం లేదు, టాయిలెట్స్ లేవు, ఎన్ని లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళ అత్యాచారం చేసి అది ఒక ఆత్మహత్యగా చిత్రీకరించడానికి చేస్తున్నారు. దాన్ని మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీన్ని ఫాస్ట్ ట్రాక్ ద్వారా ఈ కేసు తీర్మానం చేయాలి. ఓపెన్ ఫోరంలో మనకి న్యాయం జరగాలని చెప్పని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ తల్లిదండ్రులకు కూడా కాంపన్సేషన్ చేయాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పని ఈ సందర్భం కోరుకుంటూ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇస్తేనే వైద్యులకు రక్షణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కలకత్తా నగరంలో జరిగినటువంటి దారుణమైన సంఘటనను Indian Medical Association Tirupati branch వారు తీవ్రంగా ఖండిస్తున్నాము. అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడిచిన రోజే ఈ దేశానికి నిజమైన స్వాతంత్ర్యమని మహాత్మా గాంధీ అన్నారు. కానీ ఈరోజు వర్కింగ్ ప్లేస్లో ఒక హాస్పిటల్లో కూడా ఒక స్త్రీకి రక్షణ లేనటువంటి రోజులు ఏర్పడ్డాయి. మరి ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చినట్ట రానట్ట కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఒక మహిళా డాక్టర్ని ప్రాణాలు కాపాడుతున్నటువంటి డాక్టర్లని ఈ విధంగా దారుణంగా రేప్ చేసి బలవన్మరణానికి గురి చేసినప్పటికీ కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎలాంటి చర్య తీసుకోపోగా కొంతమంది దీన్ని ఆత్మహత్యగా కూడా చిత్రీకరించారు. ఈ సంఘటన చాలా దారుణమైనటువంటిది. ముఖ్యంగా చనిపోయినటువంటి ఆ సోదరిని అనేక బాడీ మీద అనేక రకాలైనటువంటి ఇంజరీస్ ఉన్నాయి. అదేవిధంగా వివిధ భాగాల నుంచి మనం నోటితో చెప్పలేనటువంటి భాగాల నుంచి కూడా రక్తస్రావం ఉంది. ఇంత జరిగినా కూడా ఆ కాలేజీ ప్రిన్సిపాల్ దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నించాడంటే ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం ఏమీ ఉండదు. కానీ ఈ ఒక సంఘటనను ఎందుకు దాచిపెట్టాల్సి వస్తుందో కూడా అర్థం కావట్లేదు. కరోనా టైంలో ఈ దేశంలో అందరూ ఒక ప్రొటెక్టివ్ ఎన్విరాన్మెంట్లో ఉంటే తన ప్రాణాలు పణంగా పెట్టి కాపాడినటువంటి వ్యక్తులు వైద్యులు. అలాంటి వైద్యులకే ఈరోజు ఈ దేశంలో రక్షణ లేకపోతే ఇంకా ఎవరికి ఈ ప్రభుత్వాలు రక్షణ కల్పిస్తాయని కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. చనిపోయినటువంటి కుటుంబాన్ని అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకోవాలి, ఎందుకంటే వాళ్ళు చాలా పేద కుటుంబం. అదేవిధంగా చనిపోయినటువంటి సోదరికి న్యాయం జరగాలి. దోషులు ఎంతటి వారైనా వారిని కఠినంగా శిక్షించాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.